నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద ఉన్న విజయలక్ష్మి క్లినిక్ డాక్టర్ గోపాల్ ఆసుపత్రి నందు గురువారం నాడు తిరుపతి వయాసిస్ ఫెర్టిలిటీ కేంద్రం వైద్యురాలు డాక్టర్ పల్లవి తలప ఆధ్వర్యంలో ఉచిత సంతాన సాఫల్య వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ పల్లవి మీడియాతో మాట్లాడారు. ఆమె మాట్లాడుతూ వివిధ కారణాలతో దంపతుల మధ్య సంతాన సమస్యల కారణంగా సతమతం అవుతున్నారని ఆమె తెలిపారు. అటువంటి వారికి తమ వయాసిస్ ఫర్టిలిటీ కేంద్రం నుంచి సంతాన భాగ్యం కలిగే విధంగా కృషి చేస్తామన్నారు. సంతానం లేని దంపతులు అతి తక్కువ ఖర్చుతో ఫెర్టిలిటీ ద్వారా సంతానం పొందవచ్చని ఆమె పేర్కొన్నారు. సంతాన సమస్యలు ఉన్న దంపతులు తిరుపతిలోని తమ ఫెర్టిలిటీ కేంద్రాన్ని సంప్రదించవలసిందిగా ఆమె కోరారు. సంతానం లేక బాధపడుతున్న దంపతులు ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగ వినియోగించుకోవాలని డాక్టర్ పల్లవి తలప తెలిపారు. ఈ కార్యక్రమానికి స్థానిక ప్రభుత్వ వైద్యులతో పాటు ఆయుర్వేద వైద్యులు రామాంజనేయులు, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ తదితరులు పాల్గొన్నారు.
Fertility specialist at Oasis Fertility. So infertility issues అంటే సంతానం లేని సమస్యలు అనేవి ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే చాలా ఎక్కువ అవుతున్నాయి. Not only in western countries అండి, మన భారతదేశంలో కూడా ఈ సమస్యలు అనేవి చాలా అధికంగా కనిపిస్తున్నాయి. ఎవ్రీ సిక్స్ మెంబర్స్లో వన్ పర్సన్ ఫర్టిలిటీ రిలేటెడ్ ఇష్యూస్తో బాధపడుతున్నట్లు మనకు WHO census అనేది తెలిసింది. సో ఈ ఇన్ఫర్టిలిటీకి చాలా రీజన్స్ ఉంటాయి. యూజువల్గా చూసినట్లయితే లేట్ మ్యారేజెస్, జనరల్గా మన food habits, obesity, stress, sleep related issues, ఇలా వేరియస్ రీజన్స్ ఉంటాయి. మన సైడ్ నుంచి చేయాల్సింది ఏంటి అంటే ఫర్టిలిటీకి మనం ఎవాల్యుయేషన్ త్వరగా చేయించుకుంటే ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేవి చాలా అవైలబుల్లో ఉన్నాయి. బేసిక్ టాబ్లెట్స్ నుంచి చూసినట్లయితే అడ్వాన్స్డ్ ఐవీఎఫ్ వరకు చాలా రకాల ట్రీట్మెంట్స్ అనేవి అవైలబుల్లో ఉండగా, పేషెంట్స్ అనేవాళ్ళు ఒక one year or one and half year ఇంట్లో నేచురల్గా ట్రై చేసిన తర్వాత ఒకసారి బేసిక్ ఫర్టిలిటీ ఎవాల్యుయేషన్ చేసుకున్నట్లయితే మనం ఈజీగా ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. సో ఈ క్యాంప్కి వచ్చి పేషెంట్స్ ఈ ఫర్టిలిటీ ఇష్యూస్ ఏదైనా ఉంటే తెలుసుకొని ఈ ప్రోగ్రామ్ని యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you thank you
Madam madam fertility సమస్యలు ఉన్న వాళ్ళు ఏ వయసు నుంచి ఏ వయసు వారి దాకా సంప్రదించవచ్చు?
యూజువల్గా మ్యారేజ్ అయిన తర్వాత, అంటే twenty one years and above తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఒక వన్ ఇయర్ నేచురల్గా ట్రై చేసిన తర్వాత వాళ్ళు ఫర్టిలిటీ సెంటర్కి విజిబిలిటీ చేయొచ్చు.
Zoom చేసు.
ఎందుకంటే ఆఫ్టర్ వన్ ఇయర్ కూడా కన్సీవ్ అవ్వలేదు అంటే there must be some problem. అది బేసిక్ ప్రాబ్లమ్ అవ్వచ్చు, అడ్వాన్స్డ్ ప్రాబ్లమ్ అవ్వచ్చు, అది ఏంటి అనేది ఎవాల్యుయేట్ చేసుకోవాల్సి ఉంటుంది. యూజువల్గా ఫీమేల్స్ని చాలా వరకు బ్లేమ్ చేస్తూ ఉంటారు, కానీ ఒక thirty to forty percent female reason అయితే thirty to forty percent male reason కూడా ఈక్వల్గా ఉంటుంది. So both of the partners ఒకసారి ఒక బేసిక్ ఎవాల్యుయేషన్, ఒక బేసిక్ స్కాన్ కానీ సెమెన్ అనాలిసిస్ కానీ చేసుకుంటే మోస్ట్ ఆఫ్ the problem మనకు అర్థమవుతుంది.
పది నుంచి పదహైదు సంవత్సరాలు పెళ్ళి పిల్లలు లేని వాళ్ళు కూడా ఫర్టిలిటీకి అవకాశం ఉంటుందా?
డెఫినెట్గా అవకాశం ఉంటుందండి. మ్యారిటల్ లైఫ్ ఎక్కువ అయ్యే కొద్దీ మనకి ఏంటంటే ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేవి కొంచెం అడ్వాన్స్డ్ ఆప్షన్స్ చూసుకోవాల్సి ఉంటుంది. So ten years fifteen years అయిన తర్వాత కూడా మనం ఆప్షన్స్ అనేవి చూసుకొని ఎగ్ రిజర్వ్ ఎట్లా ఉంది, స్పర్మ్ కౌంట్ ఎట్లా ఉంది అని దాన్ని బట్టి చూసి మోస్ట్ ఆఫ్ the times అలాంటి వాళ్ళకి మనం ఐవీఎఫ్కి వెళ్ళాల్సిన అవసరం అనేది ఉంటుంది.
చాలా మంది ఖర్చు ఎక్కువ అవుతుంది బాధపడుతున్నారు. మీ పరిస్థితి ఏంటి అసలు తక్కువ ఖర్చుతో?
So first of all, fertility related treatments అంటేనే ఖర్చు ఎక్కువ అవుతుందని చాలా మందికి అపోహ ఉంటుందండి. There are different options. Fertility అంటే ఐవీఎఫ్ మాత్రమే కాదు, ఒక బేసిక్ టాబ్లెట్తో కన్సీవ్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారనమాట. ఓవులేషన్ ఇండక్షన్ అంటారు. సో ఒక బేసిక్ టాబ్లెట్ నుంచి అడ్వాన్స్డ్ ఫర్టిలిటీ వరకు చాలా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ ఇండివిజువల్ ట్రీట్మెంట్ ఆప్షన్కి ఇండివిజువల్ చార్జెస్ అనేవి ఉంటాయి అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ప్రాబ్లమ్ ఏంటని ఐడెంటిఫై చేస్తే దాన్ని బట్టి మనకు ఫైనాన్సెస్ అనేది అర్థమవుతుంది.